గుజరాత్ చెందిన యశస్వి అనే మహిళ పాలు, పెరుగు వంటి సహజ పదార్థాలతో సౌందర్య లేపనాలు తయారు చేస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ప్రస్తుత మార్కెట్లలో దొరికే బ్యూటీ ప్రాజెక్ట్స్ ను చాలా వరకు కృత్రిమ రసాయనాలతో తయారు చేస్తున్నారు. దీనివల్ల మహిళలకు దీర్ఘకాలంలో చర్మ ఆరోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. అయితే వీటికి ప్రత్యామ్నాయంగా కొత్త తరహా ఉత్పత్తులను యశస్వి తయారు చేయాలనుకున్నారు. ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్లిన యశస్వి అక్కడ సౌందర్య ఉత్పత్తుల తయారీ గురించి ఆ రంగంలో వచ్చిన ఆధునిక సాంకేతికతను తెలుసుకున్నారు. తిరిగి స్వదేశానికి చేరుకుని మహిళల సహకారంతో చిన్న స్థాయిలో సౌందర్య ఉత్పత్తులను తయారు చేయడం ప్రారంభించారు. రసాయనాలతో కాకుండా పాలు, పెరుగు, నెయ్యి, వేప, గుడాల్ ఆకుల లాంటి సహజ పదార్థాలతో సౌందర్య లేపనాలను తయారు చేస్తున్నారు. తోటి మహిళలకు సైతం ఈ ఉత్పత్తులను ఎలా తయారు చేయాలన్న దానిపై శిక్షణ ఇచ్చారు. క్రమంగా వినియోగదారులకు విక్రయించడం మొదలుపెట్టారు. అయితే అవి ప్రజలకు నచ్చడంతో పెద్ద స్థాయిలో ఉత్పత్తి చేయడం ప్రారంభించారు. ఇప్పుడు ఆమె ఉత్పత్తులకు దేశ విదేశాల్లో డిమాండ్ పెరిగింది. ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో జరుగుతున్న క్రాఫ్ట్ రూట్ ఎగ్జిబిషన్లో యశస్వి తయారు చేసిన సౌందర్య ఉత్పత్తులు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి.